చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు జరిగిన తర్వాత అందులో నెంబర్ 2గా అనే విధంగా ప్రొజెక్ట్ చేస్తూ జనసేన అధ్యక్షుడిని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెట్టారు. సో అట్లా 6-7 నెలలు గడిచిన తర్వాత నెక్స్ట్ నారా లోకేష్ గారికి కూడా ఉప ముఖ్యమంత్రి ఇవ్వాలి, లేదు ఆయనకు ముఖ్యమంత్రి ఇవ్వాలి, ఇటువంటి డిమాండ్స్ వాళ్ళ పార్టీ క్యాడర్ నుంచి వినిపించినప్పుడు, ఇటువంటి డిమాండ్స్ వాళ్ళ పార్టీ క్యాడర్ నుంచి వినిపించినప్పుడు జనసేన పార్టీ వైపు నుంచి దాని మీద తీవ్రమైన వ్యతిరేకత కనిపించింది. వ్యతిరేకత అట్ పీక్స్ కనిపించింది. సో ఆ డిమాండ్స్ని పక్కన పెట్టేయండి, ఎవరు అటువంటి డిమాండ్స్ చేయకండి అని చెప్పి ఏకంగా తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి ఆదేశాలు వెలువడాల్సిన పరిస్థితి. సో ఈ సమయంలో చంద్రబాబు నాయుడు గారు అయితే లోకేష్ గారి నాయకత్వానికి భవిష్యత్తులో కొన్ని అడ్డంకులు ఖచ్చితంగా ఉన్నాయి ఇటువైపు నుండి, ఆ కూటమిలో ఉన్న పార్టీల నుండి అని చెప్పి డెఫినెట్లీ గ్రహించి ఉంటారు. అలాగని చెప్పి ఉన్న పలంగా వాళ్ళను కాదని ముందుకెళ్ళలేరు. అండ్ భవిష్యత్తులో ఖచ్చితంగా వెళ్ళక తప్పని పరిస్థితి. భవిష్యత్తులో డెఫినెట్లీ లోకేష్ గారికే నాయకత్వం ఇవ్వాలి. అలాగని ఇప్పటికిప్పుడు ఆయన్ను ప్రొజెక్ట్ చేసి వ్యతిరేకిస్తున్న మిగిలిన రెండు పార్టీలు జనసేన, బీజేపీ నుంచి శత్రుత్వాన్ని ఇప్పుడు తెచ్చుకోలేరు. అందుకని ఏం చేయాలి, లాంగ్ రన్లోనే నిదానంగా లోకేష్ గారిని కన్స్ట్రక్టివ్గా ప్రమోట్ చేసుకుంటూ వెళ్ళాలి. అండ్ అదే సమయంలో లోకేష్ గారి నాయకత్వానికి పోటీ రాకుండా జనసేన అధ్యక్షుడిని జస్ట్ ఒక సపోర్టింగ్ క్యారెక్టర్గా మాత్రమే వాడుకోవాలి, అంతకు మించి నాయకుడిగా ఆయనకు ప్రొజెక్షన్ దక్కకూడదు అని తెలుగుదేశం పార్టీ భావిస్తుంది, తెలుగుదేశం పార్టీ క్యాడర్ కూడా భావిస్తుంది. ఈ విషయం జనసేన పార్టీ వాళ్లకు తెలియందేమీ లేదు, వాళ్ళ పార్టీ కార్యకర్తలకు కూడా డెఫినెట్లీ తెలుసు. సో మామూలుగా రాజకీయాల్లో ఏది షార్ట్ రన్ అనేది ఉండదు, అంటే ఉన్న పలంగా రాజకీయాల్లో ఏది జరగదు, చాలా లాంగ్ రన్ను దృష్టిలో పెట్టుకునే రాజకీయాలు ఎగ్జిక్యూట్ అవుతూ పోతూ ఉంటాయి. కాబట్టి ఆ లాంగ్ రన్లో చూస్తే నారా లోకేష్ గారి నాయకత్వం టీడీపీకి తప్పదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఆల్టర్నేట్ లీడర్షిప్ నాకే ఉండాలి అని జనసేన అధ్యక్షుడు భావిస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ మధ్య పోటీ తప్పదు. మీరు లాంగ్ రన్లో చూడండి, ఆ పోటీ తప్పదు. సో ఆ పోటీలో జనసేన అధ్యక్షుని పూర్తిగా వెనక పడేటట్లు చేయాలంటే ఏం కావాలి, ఇప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా లేకుంటే ఒక మంత్రిగా పరిపాలనలో ఆయన వైఫల్యం చెందుతున్నారు అన్నది బయటకు మెల్లగా ప్రొజెక్ట్ చేసుకుంటూ వెళ్ళాలి.
తాను వైఫల్యం చెందుతున్నాడు అనేది మెల్లిగా ప్రొజెక్ట్ చేసుకుంటూ వెళ్ళాలి. తెలుగుదేశం పార్టీ డైరెక్ట్గా ఆ పని చేయలేదు. అందుకని తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మీడియాతోనూ, తెలుగుదేశం పార్టీ మనుషులుగా ముద్రపడ్డ వేరే పార్టీలతోనూ అటువంటి ప్రొజెక్షన్ వేపిస్తున్నారా మెల్లగా అనే అనుమానాన్ని జనసేన వాళ్ళు అయితే వ్యక్తం చేస్తూ ఉండడం ఆసక్తికరంగా గమనించాలి. మరీ ముఖ్యంగా సిపిఐ అయినా, సిపిఎం, సిపిఐ అయినా, సిపిఎం అయినా, మరీ ముఖ్యంగా సిపిఐ అయితే రామకృష్ణ గారు లాంటి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి కంపౌండ్ మనుషులుగానే గుర్తింపు. వేరే పార్టీ కమ్యూనిస్టు పార్టీల ముసుగు ఉన్నా ఇంటర్నల్గా చంద్రబాబు నాయుడు గారి మనుషులుగానే వాళ్ళ గుర్తింపు. చంద్రబాబు గారి వాయిస్ని, తెలుగుదేశం పార్టీ వాయిస్ని, వాళ్ళకు ఫేవర్ జరిగే వాయిస్ని వేరే పార్టీల రూపంలో వీళ్ళు వినిపిస్తూ ఉంటారన్నది ఓపెన్ రహస్యమే. అదేమి నథింగ్ should be hidden. వరుసగా ఈ మధ్యకాలంలో వాళ్ళు ఈవెన్ తాజాగా కూడా ఏమంటున్నారు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పూర్తిగా విఫలం చెందారు, ఆయనకు గ్రామీణాభివృద్ధి శాఖ వద్దు, ఉప ముఖ్యమంత్రిగా కూడా ఆయన తొలగించాలి, సమస్యల మీద ఆయన ఏం దృష్టి పెడుతూ ఉన్నారు, ఆయనకు మంత్రి పదవి కావాలి అంటే ఏమంటారు, దేవాదాయ శాఖ తీసుకోమనండి, రాష్ట్ర సమస్యలను పరిష్కరించడంలో, రాష్ట్ర సమస్యల మీద దృష్టి పెట్టడంలో ఆయన పూర్తిగా విఫలం చెందారు, కాబట్టి ఆయన ఉప ముఖ్యమంత్రిగా తప్పించాలి అంటున్నారు. నారా లోకేష్ గారిని ఉప ముఖ్యమంత్రిగా నెక్స్ట్ ప్రమోట్ చేయాలి అనే డిమాండ్ టీడీపీ క్యాడర్ నుంచి వినిపిస్తూ ఉన్నప్పుడు, జనసేన పార్టీ నుండి దానికి వ్యతిరేకత తీవ్ర స్థాయిలో కనిపిస్తూ ఉన్నప్పుడు, సిపిఐ పూర్తిగా చంద్రబాబు నాయుడు గారి సొంత మనుషులుగా భావించబడే సిపిఐ పార్టీ నుండి ఉప ముఖ్యమంత్రిగా ఈయనను తొలగించండి, ఆయన పూర్తిగా విఫలం చెందారు, అడ్మినిస్ట్రేటివ్ వ్యవహారాల మీద ఆయనకు పట్టు లేదు, గుళ్ళు గోపురాలు తిరుగుతూ పోతున్నారేంది, రాష్ట్రంలో కీలక సమస్యలను పక్కన పెట్టి అని వాళ్ళ దగ్గర నుంచి డిమాండ్ బయటకు రావడం మనం లాంగ్ రన్ పాలిటిక్స్లో భాగంగానే చూడాల్సి ఉంటుంది. మనం అందులో భాగంగానే చూడాలి. చర్చనీయాంశమే అండ్ డిబేటబుల్ అంశమే. ఒక ఉప ముఖ్యమంత్రిగా రాష్ట్ర సమస్యల మీద ఏం దృష్టి పెడుతూ ఉన్నారు అన్న దగ్గర నుంచి మొదలై ఈయన అధికారం ఇచ్చింది ఈయనకు దేనికి, ఆయన ఏం చేస్తున్నారు అన్న చర్చ తెలుగుదేశం పార్టీ సొంత మనుషుల నుండి రావడం డెఫినెట్లీ ఇంట్రెస్టింగ్. భవిష్యత్తులో ఆ కూటమి పార్టీల నుంచి, అంటే ఇప్పుడు ప్రస్తుతం కూటమిగా కలిసి ఉన్న వాళ్ళ దగ్గర నుంచి ఎవరు బలమైన లీడర్గా చంద్రబాబు గారి తర్వాత ఎమర్జ్ అవుతారు అన్నది చూడాల్సిన అంశమైన. అండ్ అఫ్ కోర్స్ లేండి, లోకేష్ గారి ఏమంటారు లీడర్షిప్ వచ్చినా తెలుగుదేశం పార్టీ అప్పుడు తెలుస్తుంది వచ్చినప్పుడు టీడీపీ పరిస్థితి, జనసేన పరిస్థితి, బీజేపీ పరిస్థితి, వీళ్ళ గేమ్స్ ఏంటి అని. అప్పటి వరకు ఏవి బయటపడవు, అది వచ్చినప్పుడు అన్నీ బయటపడతాయి. అంతవరకు లాంగ్ రన్ రాజకీయాలు దృష్టిలో పెట్టుకొని రకరకాల గేమ్స్ అయితే తప్పనిసరిగా ఎగ్జిక్యూట్ చేసుకుంటూ వస్తారు.